మీకున్నట్టే బిడ్డలు మాకున్నారు సార్, మీకున్నట్టే మాకు కూడా భార్యాభర్తల అనుబంధం ఉంది సార్. దయచేసి మీ రాక్షసత్వాన్ని మీ వాళ్ళ మీద చూపించుకోండి కానీ మా మీద చూపించద్దండి సార్. దయచేసి మా భర్తని బయటికి రానివ్వండి. మీరు తప్పు చేయనంత వరకు మీ వాళ్ళందరూ అంటున్నారు కదా, కడిగిన ముత్యం మాదిరి బయటికి వస్తారు మా అవినాష్ రెడ్డి గారని. మీరు తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడద్దండి. దస్తగిరికి ఎందుకు భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేసినారా? తప్పు చేసింటేనే దస్తగిరిని భయ భయపడి దస్తగిరిని లోపల పెట్టుకోండి సార్. లోపల పెట్టుకొని మీరేం అడిగిస్తున్నారు సార్? ఐదు కోట్లు తీసుకోండి, ఇరవై కోట్లు తీసుకోండి, ముప్పై కోట్లు తీసుకోండి అంటే మేమేమన్నా డబ్బులకు ఆశపడి మా జీవితాలు మేము నా ఒక్కసారి ఐదు కోట్ల ఆశ చూపించి నా భర్త జీవితాన్ని తారుమారు చేసి ఈ రోజు మేము తినే ముద్ద కూడా మాకు తినేయకుండా మా బతుకులు మమ్మల్ని బతకనీయకుండా చేసింది మీ డబ్బు ఆశలే సార్. మళ్ళీ డబ్బు ఆశలు చూపించి మా జీవితాలు ఏం చేయాలని ఉన్నారు సార్ మీరు? శివశంకర్ రెడ్డి గారి కొడుకులు వెళ్ళి మా ఆయన ఏం అడుగుతున్నారు సార్ లోపల? ఎందుకు సార్ బయట ఉంటే దస్తగిరితో మాట్లాడలేరని, దస్తగిరితో రాజీకి రాలేరని, జైల్లో ఉంటే అది మీ ఇండ్లు లాంటిదని, మీ వాళ్ళందరి సమక్షంలో మీరు ఏమైనా చేయొచ్చనే కదా సార్ లోపల పెట్టుకున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షికి మీరు అనుకుంటే దయచేసి మా భర్తకు బెయిల్ వచ్చేట్టుగా చేయండి సార్. మీరైతే అడ్డుపడద్దండి. మీరు తప్పు చేయనంత వరకు మీరు స్ట్రాంగ్ గా ఉండండి. దస్తగిరికి అయితే భయపడద్దండి. మీరు మీరు దస్తగిరిని లోపల ఎన్ని రోజులు ఉంచినా కూడా మీరు తప్పు చేసినట్టే ప్రజలకు కూడా మాకు కూడా ఈ రోజు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు సిబిఐ మీద చెప్పండి, రామ్ సింగ్ గారు కొట్టి చెప్పించినారని చెప్పండి, దీపక్ గౌర్ గారు చెప్పి కొట్టించినారని చెప్పి ఒప్పించినారని చెప్పండి, ఆమె డీజీపీ మేడం సుధా సింగ్ మేడం కొట్టి ఒప్పించినారని చెప్పండి. ఇంతమందిని ఎందుకు సార్ మీ ఒక్కరి కోసం అంతమంది జీవితాలతో ఎందుకు సార్ మీరు ఆడుకుంటారు?